బీజేవైఎం జిల్లా యువమోర్చా అధ్యక్షులు శ్రీ అరుణ్ గారు, టీడీపీ జిల్లా అధికార ప్రతినిధి ఈశ్వరయ్య గారు, కర్నూలు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ ఎండి ఇంతియాజ్ గారు, కర్నూలు మాజీ ఎమ్మెల్యే శ్రీ ఎస్వి మోహన్ రెడ్డి గారు, కర్నూలు వైసిపి సీనియర్ నాయకులు శ్రీ అహ్మద్ అలీ ఖాన్ గారి సమక్షంలో వైసిపి కండువా కప్పుకోవడం జరిగింది.
నా పేరు బుర్రా ఈశ్వరయ్య. తెలుగుదేశం పార్టీలో సుమారుగా 35 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. ఆ పార్టీలో పనిచేస్తూ కూడా ఇంతవరకు ఏ రోజు కూడా పార్టీ మమ్మల్ని గుర్తించిన సందర్భాలు ఎక్కడ లేవు. నాలాంటి కార్యకర్తలు కర్నూలు టౌన్లే కాదు, జిల్లాలో రాష్ట్రంలో చాలామంది ఉన్నారు. అటువంటి వారిని గుర్తింపు లేకుండా భార్య పిల్లలను వదిలేసి తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసిన కాలం మాది. అయినా కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ ఇంతవరకు మమ్మల్ని గుర్తించలేదు. అదేవిధంగా మోహన్ రెడ్డి అన్న గారికి, ఇంతియాజ్ సార్ గారికి, ఇక్కడికి చేసిన విలేకరులందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జగన్మోహన్ రెడ్డి ఇచ్చే సంక్షేమ పథకాలకు ఆకర్షితులమై బీసీ సంఘాలు, బీసీలో ఉన్న బీసీ వాళ్ళకు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలకు ఆకర్షితులమై ఈరోజు మేము వైఎస్ఆర్ పార్టీలో చేరడానికి నిర్ణయించుకున్నాము. మాతో పాటు టౌన్లో, జిల్లాలో చేరడానికి చాలామంది సిద్ధంగా ఉన్నారు. పెద్దలు అనుమతిస్తే వారిని కూడా వైఎస్ఆర్సీపీలో చేర్చడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ,
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో Singaram Arun Kumar BJYM BJP youth president, vice president పార్టీలో చేరడము, అతను బీజేపీ తరఫున 8వ వార్డులో కంటెస్ట్ చేసినాడు. 8వ వార్డులో కంటెస్ట్ చేసి ఓడిపోయిన తర్వాత పార్టీకి దూరంగా ఉండి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పథకాల మీద ఆకర్షితులై ఆయన రావడము, అలాగే ఈశ్వరయ్య నాకు చాలా సంవత్సరాల నుంచి సుపరిచితుడు, తెలుగుదేశం పార్టీ జిల్లా అధికార ప్రతినిధిగా వివిధ హోదాలను పనిచేసినటువంటి వ్యక్తి. వాళ్ళతో పాటు వాళ్ళ సహచరులు అందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వారిని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ఉన్నాము. ఈరోజు రాష్ట్రంలో చూస్తే తెలుగుదేశం పార్టీ ఖాళీ అయ్యే పరిస్థితి కనిపిస్తూ ఉంది. గ్రామీణ స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయిలో నాయకులందరూ కూడా వలసలు పోతున్నారు. వలసలు పోలేనటువంటి నాయకులు జిల్లా ఆఫీసులో, రాష్ట్ర పార్టీ ఆఫీసులోనే కొట్టుకుంటున్నారు, కుర్చీతో కొట్టుకుంటున్నారు.
అంత ఇండిసిప్లైన్డ్ పార్టీ అయిపోయింది, కొట్టుకునే పార్టీ అయిపోయింది. వీళ్ళే కాకుండా వీళ్ళిద్దరు పార్టీలు వీళ్ళు కొట్టుకోవడమే కాకుండా మళ్ళీ జనసేన తెలుగుదేశం వాళ్ళు కొట్టుకోవడం మొదలుపెట్టారు. అంటే పసుపుకు తెలుపుకు మధ్యలో వార్ జరుగుతూ ఉంది. ఆ వాళ్ళిద్దరు కొట్టుకోవడంతో వాళ్ళిద్దరు కొట్టుకోవడం కాకుండా మళ్ళీ మధ్యలో ఇంకొకరు వచ్చి బీజేపీ వాళ్ళు కొట్టుకోవడం కూడా మొదలైనారు. అంటే వాళ్ళు వాళ్ళు కొట్లాడుకొని సరిపోయింది తప్ప రాష్ట్ర ప్రజలకు ఏం చేస్తాం మేము? ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి ఇది ఆఖరి ఎలక్షన్ అని. జగన్మోహన్ రెడ్డి గారికి 50 సంవత్సరాలు, చంద్రబాబు నాయుడుకు 75 సంవత్సరాలు. ఈ ఎలక్షన్లలో రెండోసారి జగన్మోహన్ రెడ్డి గారు గెలవబోతున్నారు. ఆయన ఇంకొక 30 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండబోతున్నాడు. 75 సంవత్సరాల చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఓడిపోతే ఆయనకు ఆయన కుటుంబానికి ఆఖరి ఎన్నికలు అనేది చంద్రబాబు నాయుడు గుర్తు పెట్టుకోవాలని నేను చెప్తా ఉన్నాను. ముస్లిం ముప్పున ఎలక్షన్ చేయలేడు. రాజకీయ సన్యాసం తీసుకొని కృష్ణారామ అనుకొని ఇంట్లో కూర్చునే పరిస్థితి రాబోతా ఉంది. రాష్ట్రంలో ఎక్కడ చూసినా జగన్మోహన్ రెడ్డి హవా నడుస్తూ ఉంది. ఈరోజు బస్సు యాత్రలలో చూస్తూ ఉన్నాం, ఎక్కడ పోయినా వేల కొద్ది జనాలు వస్తూ ఉన్నారు. అంతకుముందు సిద్ధం సభలు పెడితే లక్షలలో జనాలు వచ్చినారు. ఈరోజు చంద్రబాబు నాయుడు సభలకు గ్రాఫిక్స్ యూజ్ చేయాల్సి వస్తే పరిస్థితి ఉంది. కాబట్టి చంద్రబాబు నాయుడు లేదంటే పవన్ కళ్యాణ్ లేదంటే బీజేపీ, ఇండైరెక్ట్గా షర్మిల, ఇంతమంది కలిసి వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని చేసుకునే పరిస్థితి లేదు. ఈరోజు ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని వదులుకునే పరిస్థితి లేదు. మేము ఎక్కడికైనా పోతే వాళ్ళే చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము, మీరు సిద్ధంగా ఉన్నారని మమ్మల్ని అడుగుతున్నారు. కాబట్టి ఈరోజు వాళ్ళు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈనాడులో అయితే ఇష్టం వచ్చినట్లు రాస్తూ ఉన్నారు. ఇంకా అది ఎంత అక్కస ఉందనేది, ఎంత అక్కస కక్కుతున్నారు అనేది వాళ్ళ కక్కడంలో పేగులు కూడా బయటకు వచ్చేటట్టున్నారు. ఎక్కడెక్కడో రాస్తున్నారు. ఇది మాత్రం మంచి పద్ధతి కాదు. మేము ఎలక్షన్ పర్సనల్గా జగన్మోహన్ రెడ్డి గారిని అటాక్ చేస్తున్నారు. దీని మీద మేము ఎలక్షన్ కమిషన్కు కంప్లైంట్ కూడా చేస్తామని కూడా తెలియజేస్తాము.
బీసీ సంఘం జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్, అంతటి అనుభవం ఉన్న నాయకుడు ఈరోజు వైసీపీ పార్టీలో చేరనున్నారు. వైసీపీ పార్టీలో చేరి వైసీపీకి మద్దతు తెలుపుతున్నారు. ఇది చాలా శుభపరిణామం. అలాగే మనకు ఆయనతో పాటు సింగారం అరుణ్ కుమార్ వచ్చేసి మనకు బీజేవైఎం అంటే భారతీయ జనతా యువమోర్చా వైస్ ప్రెసిడెంట్. అతను 8వ వార్డు బీజేపీ కార్పొరేటర్గా మనకు పనిచేస్తున్నాడు, కంటెస్ట్ చేస్తున్నాడు, ఎన్నికల్లో నిలబడి గణనీయమైన ఓట్లు కూడా సాధించున్నాడు. మరి ఆయన కూడా ఈరోజు వైసీపీ పార్టీ యొక్క మనకి ఏదైతే మన పథకాలు ఉన్నాయో వైసీపీ పార్టీ ఐడియాలజీతో అట్రాక్ట్ అయ్యి ఈరోజు వైసీపీ పార్టీలో చేరడము, కర్నూలు నగరంలో మాకు మద్దతు ఇవ్వడం అనేది చాలా మంచి పరిణామం అని నేను భావిస్తున్నాను. వీరిద్దరి రాకతో కర్నూలులోని వైసీపీ పార్టీ చాలా ఇంకా బలమైందని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి ఈ మూడోసారి కూడా ముచ్చటగా వైసీపీ జెండాని కొండారెడ్డి బుర్జ్ మీద ఎగరేస్తామని తెలియజేసుకుంటున్నాను. జై జగన్.
నా పేరు సింగారం అరుణ్ కుమార్ అండి. నేను ఎయిత్ వార్డులో బీజేపీ కార్పొరేటర్గా కంటెస్ట్ చేశాను. బీజేవైఎంలో జిల్లా ఉపాధ్యక్షుడిగా పనిచేశాను. ముఖ్యంగా నేను పార్టీలో చేరడం కారణం ఏమంటే, ఇంతియాజ్ భాయ్ ఐఏఎస్. మనకు ప్రజాపాలన సక్రమంగా ఉండాలంటే చదువుకున్న వాళ్ళే నాయకులుగా పరిపాలించాలి. బిజినెస్ మ్యాన్లు, వ్యాపారస్తులు వ్యాపారస్తులుగానే చూస్తారు. సో మాకు జగన్ గారి పథకాలు నచ్చి మేము వాళ్ళ పార్టీలో చేరడం ఎంచుకున్నాం. బీజేపీ పార్టీని పొత్తుగా పెట్టుకున్న టీడీపీ పార్టీ గతంలో ఎందుకు పెట్టుకోలేదు, మళ్ళీ ఇప్పుడు పొత్తు ఎందుకు పెట్టుకుంది? ఇది కూటమి పార్టీ, కుట్ర పార్టీ ఎందుకు చేస్తున్నారు? మాకు అర్థం కాక ఈ నచ్చక మేము వైసీపీ పార్టీలో చేరడం జరిగింది.
దూరం నుంచి చేస్తే రాయితో కొట్టించుకుంటారా సింపతి కోసం? అది కింద కన్నుకో పైన ఈ పక్కకో తగిలింటే ఏమైతే సింపతి కోసం డ్రామా ఆడాల్సిన కర్మ జగన్మోహన్ రెడ్డికి పట్టలేదు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండమైన అన్ని సర్వేలలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు రాబోతున్నారు అనేది ఉంది. అది 130 పైన వస్తాయనేది ఉంది. అది 130 తర్వాత ఎన్ని వస్తాయనేది తెలియదు. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారు సింపతిల మీద డ్రామా ఆడేటువంటి వ్యక్తి కాదు. మీ లెక్క మీ బలం మీద మీకు నమ్మకం లేక పవన్ కళ్యాణ్ కలుపుకోవడము, లేదంటే మళ్ళీ బీజేపీని కలుపుకోవడము, మళ్ళీ ఇండైరెక్ట్గా షర్మిలమ్మతో టచ్లో ఉండడము, మూకుమ్మడిగా దాడి చేస్తూ ఉన్నారు. మూకుమ్మడిగా దాడి చేసిన ఒక అడుగు కూడా వెనక్కి వేయకుండా తన సింహంలాగా ముందరు పోతున్నారు తప్ప భయమైనటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు తెలియదు. భయపడేవాడు అయితే మొదట్లోనే కాంగ్రెస్తో డిఫర్ అయ్యి 16 నెలలు జైలు పోయేటువంటి వ్యక్తి కాదు. ఆ రోజు సోనియా గాంధీతో డైరెక్ట్ ఫైట్ చేయాలంటే పెద్ద పెద్ద నాయకులు భయపడినారు. పెద్ద పెద్ద నాయకులు భయపడే పరిస్థితులలో ఆ రోజు ఆయనకు 40 సంవత్సరాల యువకుడు, సోనియా గాంధీకి డి అంటే డి అన్నాడు. 16 నెలలు జైలు ఉన్నాడు. రెండు ఎలక్షన్లు, రెండో ఎలక్షన్లకు ముఖ్యమంత్రి కూర్చుంటే రాష్ట్రంలో పార్టీ అడ్రస్ లేకుండా పోయే పరిస్థితి ఈరోజు ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి డ్రామాలు తెలియదు. జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసినదంతా ప్రజలకు సేవ చేయడము, వాళ్ళకి ఏదన్నా ఉపాధి కల్పించడము, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం ఒకటే తెలుసు. కానీ క్రెడిబిలిటీ అంటే ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తారు.
షర్మిల గారు ఉపన్యాసాలలో.